నమస్తేరా అందరికి. ఇగో ఈ అమ్మ 100 ఏండ్లు ఉంది ఈ అమ్మ, తెలుసా? అమ్మ 100 ఏండ్ల ఉంది. అమ్మకు కొడుకులు లేరు. ఈ అమ్మను బిడ్డ సాదుతుంది, బిడ్డ చూసుకుంటది, బిడ్డ చూసుకుంటది అమ్మని. ఈ అక్క కూడా పాపం హస్బెండ్ చనిపోయిండు. గవర్నమెంట్ కొంచెము ఇలాంటి వాళ్ళని చూడాలి కదా. ఆ? చిల్లర పథకాలు, పనికిరాని పథకాలు పెట్టడం కాదు. ఇలాంటి పెద్ద మనుషులకి, ఇలా కొడుకులు లేరు, బిడ్డ చూసుకుంటుంది. ఇలాంటి వాళ్ళను చూడండి. అందుకు నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు పేదవాళ్ళు, వీళ్ళని ఆదుకోండి. చూడండి అమ్మ, 100 ఏండ్లు ఉందట ఈ అమ్మ. 100 ఇయర్స్ గ్రేట్ కదా. pention వస్తుందట, వేరే ఊర్లో pention ఇస్తారట. ప్రతి నెల అమ్మను ఆటోలో తీసుకొని పోతుందట ఈ అక్క. 100 ఏళ్ళ అమ్మ ఈమె. ఈ అమ్మ అక్కడ పోయి సంతకం పెట్టి తీసుకొచ్చుకుంటుంది.
1000 రూపాయలు ఖర్చు అవుతాయి.
ఇదేదో
1000 రూపాయలు ఖర్చు అయితే 1000 రూపాయలు చేతికి వస్తాయి.
ఖర్చు అవుతున్నాయి మీ కాను 5 రూపాయలు ఇస్తుంది.
1000 రూపాయలు ఖర్చు అయితే అమ్మ 1000
ఆ,
1000 రూపాయలు,
రూపాయలు ఖర్చు అవుతుంది, 1000 రూపాయలు చేతికి వస్తుంది.
ఆ, ఆ,
1000 రూపాయల చేతికి వస్తాయి.
ఎవరైనా మధ్యలో కమిషన్ అడుగుతారా?
ఎవరు అడగరు,
ఏం అడగరు,
ఏం అడగరు కదా.
ఏం అడగరు.
ఏం అడగరు.
అంటే నీకు రాను పోనీకే 1000 రూపాయలు ఖర్చు అవుతుందట, 1000 రూపాయలు చేతికి వస్తుందట.
ఆ, ఆ.
గవర్నమెంట్ బ్యాంకు అకౌంట్లు తీసి డైరెక్ట్ వేయాలి కదా, వేస్తే బెటర్ కదా ఇలాంటి వాళ్ళకి. ఒకసారి ఆలోచించండి.
రేపు మీ కాదు మొత్తం నా చేత కాదు.
ఆ పెన్షన్స్ మొత్తము ఇలా గవర్నమెంట్ జర దయచేసి ఇది చూసి ఇలా అకౌంట్లు తీసి పెద్ద మనుషులకి ఎవరికైనా సరే డైరెక్ట్ అకౌంట్లోకి వెయ్యండి. చూడు, ఈ అమ్మ 100 ఏండ్ల అమ్మ ఆడి పోయి వచ్చేసరికి 1000 రూపాయలు 1000 వస్తుంది. మీరు pention 4000 అన్నారు. ఈ పిచ్చి ఉచిత బస్సు పథకాలకి ఇవి అవసరం లేదు. ఇగో ఇలాంటి పెద్ద వాళ్ళకు ఒక 4000 ఇస్తే ఎంత ఆధారంగా ఉంటుంది చెప్పండి. ఒక్కసారి ఆలోచించండి. గవర్నమెంట్ కొడుకులు లేరు, ఆ అక్క కూడా హస్బెండ్ లేడు,
నాకు కూడా కొడుకులు లేరు, నాకు ఇద్దరు ఆడపిల్లలే.
అక్కకు హస్బెండ్ కూడా లేడు. ఆ అక్కనే ఈ తల్లిని చూస్తూ ఉంటది. 4-4 వేలు ఇలాంటి వాళ్ళకి ఇవ్వండి మీరు. వితంతువులకి ఇగో ఇట్లా పెద్ద మనుషులకి 4000 ఇస్తే వీళ్ళకి ఏదైనా ఆధారంగా ఉంటుంది. గివి ఇవ్వాలి కానీ గివి ఉచిత బస్సులు గివేందమ్మా? ఉచిత బస్సులు ఒక ఎంప్లాయర్స్కు పెట్టని ఉంటుంది, ఒక లిమిటెడ్ ఉంటుంది దేనికైనా.
లేని వాళ్ళకు పెట్టేది ఉండే.
కాదు కాదక్క, ఎంప్లాయర్స్కు పెట్టాలి, స్టూడెంట్స్కు పెట్టాలి, అందరికీ ఎందుకు అవసరమా ఉచిత బస్సు?
స్టూడెంట్స్ కు పెట్టాలి, ఉద్యోగాలకు పెట్టరి.
ఇగో ఇలాంటి వాళ్ళకు పెట్టాలి, మనం పెట్టాల్సింది పేదవాళ్ళకు పెట్టాలి, ఇలాంటి పేదోళ్ళకి. ఇది గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలి. 4000 పథకము దయచేసి మీరు పెన్షన్స్ 4000 ఖచ్చితంగా ఇవ్వాలి. మీరు మాట ఇచ్చిండ్రు, ఇలాంటి పెద్ద మనుషుల కోసమైనా, ఇలాంటి అక్కల కోసమైనా, భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళకు దయచేసి ఇవ్వండి. ఇది ఆలోచిస్తారని అందరికీ నేను ఈ అమ్మ మా ఇంటి దగ్గరనే ఉంటది, ఈ అమ్మకు నేను చూపిస్తున్నాను. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకే, thank you అందరికీ. బాయ్ చెప్పమ్మా,
బాయ్ బాయ్ మా బాయ్ నాకు సాయం చేయండి, కాలు మొత్తం కాళ్ళు లేవు, నా బిడ్డ కూడా కాళ్ళు లేకుండా అయిపోయింది.
మాయసంటలకు సాయం చేయరు తల్లి. కొడుకులు లేరు మాకు, ఏమి లేవు.
వండి పెట్టడానికి కూడా మాకు ఎవరు దిక్కు లేదు. మీ కాలు మొత్తం
చెప్పమ్మా,
మాకు ఇల్లు లేదు, ఒక
ఇల్లు
చెప్పమ్మా, నీ బాధ
రేకుల
లేదు, ఏం లేదు,
చెప్పు.
కిరాయికుంటున్నాం.
ఇల్లు లేదా
లేదు,
కిరాయికి
మీకు ఇప్పుడు? ఏమి ఇండ్ల పథకం ఏం రాలేదా?
రాలేదు ఇంకా, పెట్టినాం కానీ రాలే.
చూడండి, ఇల్లు కూడా లేదట.
ఇల్లు లేదు, ఏం లేదు,
చూడండి,
ఇల్లు కూడా లేదు. నీ కాలు మూత నేను ఊళ్ళో అడక తింటే బతుకుతున్నా. నేను దండం పెద్ద
ఇల్లు లేదు, ఏం లేదు మాకు.
ఇల్లు పథకాలని చెప్తారే, ఎవరికి ఇస్తున్నారు మీరు ఇళ్ళ పథకాలు?
ఏ
మీకు జెండా పట్టేటోళ్లకు, మీ కార్యకర్తలకే ఇచ్చుకుంటున్నారు. నిజమైన పేదోళ్ళకు కూడా ఏదే చెందుతలేదు. నాకైతే తెలియదు, ఇప్పుడు అమ్మ వాళ్ళు చెప్పేదాకా తెలియదు ఇల్లు లేదనే
నాకు
లేదు.
సంగతి.
నీ కాలు మూత నాకేం లేదు, దిక్కు లేని దాన్ని నేను ఒక
అది మా బిడ్డలేదు, అది నేను దాంట్లో రూమ్ తీసుకొని ఆమెకు 2000 కిరాయి ఇచ్చి ఉంటున్నాం మేము.
కిరాయి ఇస్తున్నామమ్మా. నీ కాలు మూత నెలకు 4000 కిరాయి నీ కాలు మూత ఏం చెప్తుంది?
దయచేసి ఇది గమనించండి, ప్రజలు కూడా ఇది గమనించండి. సొల్లు ముచ్చట్లు సొల్లుగా చెప్పకండి అందరూ, ఏవో పెద్ద ఊదరగొట్టే మాటలు చెప్పకండి. ముఖ్యంగా గవర్నమెంట్ మీ కార్యకర్తలకే మీరు ఇచ్చుకుంటున్నారు, నిజమైన పేదవాళ్లకు ఏమీ చెందట్లేదు. ఇగో ఇప్పుడు మీకు సాక్ష్యం ఇదే, ఈ అమ్మది, ఈ అమ్మదే సాక్ష్యం, ఈ అక్కదే సాక్ష్యం.
మాకు ఇల్లు లేవు, మాకు ఏది లేదు. మా అసలు ఆధార్ కార్డులలో చూసి అన్న అట్లనన్నా ఇయ్యుర్రి. మాకు ఆమ్దాని లేవు, నా కొడుకులు లేరు, ఇద్దరు ఆడపిల్లలు.
నాకేం లేదు నీ కాలు మూత, ఏ కొడుకు లేరు, బిడ్డ లేరు అమ్మా.
అప్పట్లో నేను బాధపడుతున్నా.
మా బిడ్డ కూడా నడువు లేవు, ఏం లేవు నీ కాలు మూత. ఆమె కూడా పానం బాగలేదు, ఆడుకొచ్చుకొని
ఆ గుడికాడికి పోయి ఇంత అంత అడుకొచ్చుకొని బాపన దగ్గర అడుకొచ్చుకొని మేము తింటున్నాం, ముసలి అమ్మకింత పెడుతున్నాం.
నాకు చేస్తుంది కాలు మూత.
మా ఏసోటికి ఏదైనా సాయం చేస్తే మీకు పుణ్యం అవుతుంది.
ఒక్క పూట తింటున్నా, ఒక్క పూట పంపుతున్నా. నీ కాలు మూత మాకేమన్నా సాయం చెయ్యమ్మా, నీ దండం పెడతా.
మాకు ఆస్తులు లేవు, ఏం లేవు. మా ఆధార్ కార్డులు కూడా చూసి మాకు ఏదైనా సాయం చెయ్యర్రి.
ఏం లేదు
ఉంటే మాకు ఆధార్ కార్డులలో ఉంటది కదా ఏదన్నా ఉంటే, మాకు అది కూడా లేదు.
దయచేసి ఇది గమనించండి, గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళను చూడండి, మీ కార్యకర్తలకు ఇయ్యడం కాదు, ఫస్ట్ ప్రజల కోసం చూడండి. నిలదీసి ఇలాంటి నిగ్గదీసి మాట్లాడండి ఎవరైనా కానీ, అన్ని సొల్లు ముచ్చట్లు సొల్లేశాలు చెప్పకండి ఎవరు. ఏది వీడియోలలో మీ పాపులారిటీ కోసము, మీ డాలర్స్ కోసము ఎవడు పైసలు ఇస్తా వానికి సపోర్ట్ మాట్లాడకండి, న్యాయంగా మాట్లాడండి ఎవరే కానీ. ఓకే అమ్మా, ఉంటా.
సరే అమ్మా.
అమ్మా, నువ్వు పోయినా సరే నీ కాలు మూత నాకు ఏదన్నా సాయం చేయండి నీ కాలు మూత.
లేదమ్మా, అదే అమ్మా, నేను అందుకే కదా, నేను అందుకే వీడియో తీసి పెట్టు.
నీ సాయం చేయండి
ఏదన్నా వచ్చిందంటే పొదుపులు ఉన్న వాళ్ళకే వస్తాయి అంటారు, అదే అంటారు. మరి మేము ఎక్కడ పోవాలి?
మాకేం ఆమెకేం లేవు.
మేము పుట్టినప్పటి అన్ని ఓట్లు వేస్తున్నాం. ఇప్పుడు 30-40 ఏళ్ళ నుంచి మేము ఓటు వేస్తున్నాం. మాకేం వస్తుంది చెప్పు? ఏం లేదు. ఒంటరి మహిళకు అని అంటారా, ఒంటరి మహిళలకు కూడా ఇంత బియ్యము 30 కిలోలు అంటారు, అవి కూడా లేవు. అవే 6 కిలోలు వస్తాయి నాకు బియ్యం. ఈమెకైతే మొత్తమే కొట్టేసారు. ఈమె పోక ఏళ్ళు పెట్టాలి కదా అది పోయి.
ఎందుకు దీంతో 100 ఏళ్ళ ముసలమ్మ పోయి ఏం చేసుకొస్తుంది? ఆమెకి ఇయ్యాలి కదా.
అందుకనే ఇయ్యలే, ఇస్తలేరు.
ఇయ్యలే, ఇస్తలేదు. పోయి వచ్చిన, పోయినా
నేను అడిగిన మస్తు సార్లు అడిగిన, మా అమ్మ లేవలేకుంటుందా అని అంటే కూడా ఆమె ఆటోలో తీసుకొచ్చినా సరే ఏళ్ళు పెడితేనే మేము ఇస్తామని అన్నారు. ఈమె ఎన్నిసార్లు తీసుకుపోవాలి 6 కిలోల బియ్యాన్ని?
పోయినా మస్తుగా పోయినా, పోయి వచ్చిన ఇయ్యలేమ్మా.
100 రూపాయలు అయితే ఆటోలో తీసుకుపోయి తీసుకొచ్చే వరకు 6 కిలోల బియ్యం.
కాలు మొత్తాను
ఇప్పుడు ఈ అమ్మ కార్డు తీసేసిరా, రేషన్ కార్డు?
లేదు, తీసేసారు.
లేదు నీ కాలు మూత
ఎందుకు ఉండాలి కదా, ఇప్పుడు రాకుండా కానీ కార్డు అనేది ఉండాలి కదా.
ఆ కార్డు ఉంది కానీ ఇస్తలేరు.
లేదు.
ఈమె పోతేనే ఏళ్ళు పెడితేనే ఇస్తారంట.
అరే నన్ను ఈసారి విను, నేను వచ్చి మాట్లాడతా, నేను వచ్చి మాట్లాడతా, నేను మాట్లాడతా నేను కార్డు ఇప్పుడు తల్లి సాక్షిగా బిడ్డ కూడా సంతకం పెట్టొచ్చు, నామినీగా పెట్టొచ్చు.
అందుకని సంవత్సరం వెళ్ళిపోయింది కూడా బియ్యం లేవు. అట్లా పెట్టొద్దు అన్నారు నన్ను.
నేను మాట్లాడతా ఈసారి, నన్ను తీసుకపో, నీ రేషన్ బియ్యం వచ్చినప్పుడు అమ్మ కార్డు అవుతుంది కదా,
పెట్టండి కాలు ఎత్తి ఎత్తి
ఉన్నది.
నేను మాట్లాడతాను. ఇంత కౌన్సిలర్ని తీసుకొచ్చి కౌన్సిలర్ తో మాట్లాడి ఈ అక్క సంతకం పెడుతుంది, ఈ అమ్మ బదులు అమ్మకు చేత కదా, అమ్మ బదులు అక్క సంతకం పెడుతుంది. దాన్ని ఒప్పందం చేసుకొని మనము కార్డు శాంక్షన్ తెప్పిస్తాం. ఓకే, కౌన్సిలర్ తో మాట్లాడతాను.
లేదు ఆమెకు సంవత్సరం ఇప్పుడు సంవత్సరం వెళ్ళిపోయా బియ్యం కూడా లేక 2 ఏళ్ళు అవుతుంది.
2 ఏళ్ళు అవుతుంది ఇస్తలేదు. ఏళ్ళు పెట్టిస్తా, ఏళ్ళు పెట్టిస్తానే, ఏళ్ళు పెట్టి కూడా ఇయ్యరు.
అవునా?
దాని పోయినా
వేలు పెడితే కూడా ఇంకా రాదని ఇస్తలేరు.
రాదని ఎదగొచ్చిండు.
ఎందుకు ఏలు పెడితే రాదని ఎక్కడిది?
ఆ ఏలు ముద్దలు ఇవి అరిగిపోయినాయి వస్తలేవు అని పెట్టారు.
ఆడిపోయినాక లేదు రావంటుండ్రు. ఇగో
అట్లా
అదేంది అట్లెట్లుంటది? మనిషి ఉన్నది కదా.
ఉన్నది.
ఆ?
ఉన్నా
ఇట్లా కళ్ళు పెట్టిచ్చేది ఒక్కొక్కసారి అదే కానీ ఇప్పుడు మొత్తమే ఇక పోతలేదు, ఇక ఇస్తుంది
మనిషి ఉన్నాక ఏలు ముద్రతోటి సంబంధం ఏముందమ్మా? మనిషే కంటి ఎదురుగున్నది కదా.
అట్లా ఇస్తలేరు.
ఆ?
ఇస్తలే పోయినా
2 సంవత్సరాలే
ఈసారి నన్ను విలువక్క, నేను మాట్లాడతా ఇయ్యాల.
పోయినా నీ కాలు ముద్ద, కాలు ముద్ద నాయన ఇవి నాకు ఎవరు దిక్కులేదని కూడా కాలు మొక్కిన.
ఈసారి నన్ను విలువ. కార్డ్ అయితే ఉంది కదా, కౌన్సిలర్ దగ్గర పోయి మాట్లాడి మన కౌన్సిలర్ తీసుకోపోయి ఆ ఇచ్చటైనా అడుగుదాము, ఏలు ముద్రతోటి సంబంధం ఏంది?
ఉన్నది కాట ఉంది.
ఇక్కడ అమ్మ బతుకున్నది కదా. ఇప్పుడు ముసలమ్మ అయింది, ముసలమ్మ అయినప్పుడు ఇవన్నీ ముడతలు పడతాయి, రాదు.
ముడతలు పడతాయి రాదు.
రాకపోతే ఇయ్యరా? మనిషిని చూసి ఇయ్యాలి కదా, మానవత్వంగా ఇయ్యాలి కదా.
మళ్ళా పింఛను కూడా ఇంకా అప్పుడప్పుడు ఇంట్లో తీసుకుపోయి ఇచ్చేది మా మామకు. ఇప్పుడు అట్లా కాదు, మనిషిని తోలుకపోతేనే పింఛను ఇస్తున్నారు, లేకుంటే ఇస్తలేరు ఆ పింఛను కూడా.
మా 2000 అయిపోతుంది. 7 రూపాయలు అయిపోతే 7 రూపాయలు నాకు 7 రూపాయలు ఏం చేసుకుంది కాలు 7 రూపాయలు
ఫోటో దింపుకొని 1000 రూపాయలే వస్తాయి చేతికి.
రాను పోనికి 1000 పోతాయి, 1000 వస్తాయి.
ఇబ్రహీంపట్నం అవతల
ఏమొస్తాయి
1000 రూపాయలకి ఇంక ఎక్కువనే ఖర్చు అవుతాయి మాకు. 800 700 చేతికి వస్తాయి అంతే.
చూడండి రా ఎంత అన్యాయమో చూడండి.
నీ కాలు
మనిషి బతుకుంది, అమ్మ బతుకున్నది, అమ్మకు కంట్రోల్ బియ్యము కార్డు ఉందట. ఈ అమ్మ ముసలమ్మ, 100 ఏళ్ళ ముసలమ్మ, ఈ అమ్మకు ఏళ్ళు మొత్తం ముడతలు పడతాయి కదా, ఇది పనికి రాదట. ఇదట అమ్మ సంతకం ఇట్లా వేలు ముద్ర పనికి రాదట, అందుకని బియ్యం ఇస్తలేరట 2 ఏళ్ల నుండి.
2 ఏళ్ళ 2 సంవత్సరాలు 6 కిలోల బియ్యంతో మేము బతుకుతున్నాం.
ఎంతవరకు ఇది కరెక్ట్? ఇది అమ్మ ఈసారి నన్ను పిలువ, కౌన్సిలర్ని తీసుకొని కౌన్సిలర్ దగ్గర పోయి మాట్లాడి ఆడెవడో బియ్యం ఇచ్చేటోడే వాని సంగతి చెప్తా నేను, ముఖ్యంగా చెప్తున్నా.
ఇప్పుడు ఇవన్నీ తీసుకోవాలంటే
మనిషి ఎదురు కావుపడుతుంది, మనిషికి ఇయ్యాలి కదా. ముసలమ్మ బతుకున్నది, బతుకున్నప్పుడు ఇయ్యాలి కదా. ఎంతవరకు కరెక్టు?
ఇప్పుడు 100 రూపాయలు అయితే ఇవన్నీ తీసుకుపోయి అక్కడ బియ్యం కాడికి మేము రాంపల్లికి బియ్యం కాడికి తీసుకుపోతే 100 రూపాయలు అవుతాయి. ఆమెకి ఇచ్చేది 6 కిలోలు.
ఇక చూడండి, ఇక ఏం చెప్తాము, 6 కిలోల బియ్యానికి అమ్మని తీసుకొని పోయి 100.
ఇక అందుకని నేను ఇక దేవుడు అది పట్టుకొని తీసుకుపోయి తీసుకురావాలని నా భయానికి నేను ఊకున్నా. సప్పుడు కాకుండా 100 రూపాయలు నేను ఎడబెట్టాలి 6 కిలోల బియ్యానికి అని.
ఇది ఎంత ఘోరమైన ముచ్చటరా ఇది. ఇగో ఇది మన ప్రభుత్వాల కింద పనిచేసే వీళ్ళు దోసుకొని తినడానికే ఇవన్నీ చెప్తున్నా కదా.
ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది. ఇసోంటి పేదలకి ఇయ్యాలమ్మా ఏదైనా సరే.
అదేనక్క, నేను అదే చెప్తున్నా కదా.
నా కాలు పని చేస్తే అమ్మా.
పేదలకి ఇయ్యాలి. ముసలోళ్ళకి ఇయ్యాలి, అదొక పుణ్యము.
పుణ్యం కట్టుకొని నీ కాలు మొత్తం.
కానీ వయసోళ్ళకు, మంచి మంచి వాళ్ళకు, ఉన్నోళ్ళకే, లేని ఉన్నోళ్ళకే ఇస్తే ఎట్లా?
ఇగో దీని పేరు పోయిన వాళ్ళకు 4000 ఇస్తుండ్రు.
ఆ
దీని పేరు పోయిన వాళ్ళకు 4000 ఇస్తుండ్రు.
నీళ్ళు వేరు వాళ్ళకి.
ఏందమ్మా అందరు ఎక్కుతారు కానీ ఎవరికి న్యాయం చేస్తున్నారు?
నేనేం చేస్తాను?
మంచి మంచి వాళ్ళకు న్యాయం చేస్తారు, పేదోళ్ళకు మేము అట్లనే ఉంటున్నాం.
ఎవరికి న్యాయం చేస్తారు? నీ కాలు మొత్తం మీ అంటే
లేదక్క, ఇది వాళ్ళ కార్యకర్తలకే అంతే. ఎవడైతే ఇప్పుడు వాళ్ళు గత ప్రభుత్వం అయినంతే, ఈ ప్రభుత్వం అయినంతే, ఎవరైనా సరే మీ కార్యకర్తలకే ఇచ్చుకుంటారు, మీ కార్యకర్తలకే చూసుకుంటారు.
అంతే, వాళ్ళకే చేసుకుంటున్నారు. మళ్ళా ఆ ఓట్లు వేసేటప్పుడు ఇగో కాలు మొక్కుకుంటే దండం పెట్టుకుంటూ వస్తారు ఓటు వేయమని. మేము ఓటు వేయక తప్పుతుందా మాకేమన్నా? తప్పుతలేదు కదా. ఈసారి మేము వచ్చినా కానీ మేము ఓట్లు వేయనే వేయము, రానే రాము ఆడికి. మాకేం సాయం చేస్తుండని మేము వస్తాం ఆడికి? ఇంట్లో మేము ఇప్పుడు ఉపవాసం ఉంటున్నాం, మాకెవరు సాయం చేస్తున్నారు?
గుడి కాడికి పోయి ఆడికొస్తే ఓ పూట తింటాం, ఓ పూట ఓ పూట వంతున్నాం.
ఓ పూట తింటాం, ఓ పూట వంతున్నాం, ఏం చేస్తాం మరి?
నీ కాలు మొత్తం ఏం చేస్తాం?